Good evening friends, welcome to my channel. నేను మీ Prakash. ఈరోజు మనము పేమెంట్ ఎలా చేయాలి, గ్లోబల్ ప్రీమియర్స్లో పేమెంట్ ఎలా చేయాలనే టాపిక్ మీద మనం వీడియో తీస్తున్నామండి. సో అందరు కూడా దీన్ని జాగ్రత్తగా చూడండి, ఎందుకంటే పేమెంట్ చేయడం చాలామందికి క్రిప్టోలో ఉంది కాబట్టి కొంచెం ఇబ్బందికరంగా ఉంది. సో మనకు debit card, credit card available లేదండి. ఇంతకుముందు ఇచ్చారు, ఒక రెండు మూడు రోజులు credit card, debit card available ఉండే, ఇప్పుడు లేదు. కంప్లీట్గా మనం క్రిప్టోలోనే చేయాలి. సో ఎలా చేయాలనేది నేను క్లియర్గా చెప్తాను, దాన్ని జాగ్రత్తగా చూడండి, ఆ విధంగా మీరు ఫాలో అయిపోండి. సో మనకి ఇంకా ఐదు రోజుల ఏడు గంటల ఇరవై మూడు నిమిషాలు ఉంది. సో ఈ సమయంలో మనం ఎంత ముందుంటే అంత ముందుకు వెళ్ళిపోతాం. మనము ధైర్యంగా అడిగేయాలి, ఇందులో ముందుకు వెళ్ళాలంటే ధైర్యంగా అడుగు వేయాలి. సో కంపెనీ వచ్చేసి జెన్యున్ కంపెనీ, బ్రహ్మాండమైన ఇన్కమ్ ఇస్తుంది. జస్ట్ మనం కంపెనీ అర్థం చేసుకున్నట్లయితే చాలు, తప్పకుండా మనం ముందుకెళ్తామండి. అపోహలు ఏమి వద్దు. బ్రహ్మాండంగా సీఈఓ గారు మనకు డైరెక్ట్ వచ్చి మీటింగ్లు వచ్చి జూమ్ మీటింగ్ పెట్టి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. సో వీక్లీ వీక్లీ మీటింగ్ జరుగుతుంది, మేమన్నా డౌట్స్ ఉంటే దానికి కూడా క్లారిటీ ఇస్తున్నారు. కాబట్టి అందరూ కూడా ధైర్యంగా కంపెనీ నమ్మి ముందుకెళ్ళండి. సో మీకు ఎవరికైనా నచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా పేమెంట్ చేసుకోండి, అందులో ఏమి ఇబ్బంది లేదు. లేదా తర్వాత అయినా పేమెంట్ చేసుకోవచ్చు. మీరు డైలీ ట్వంటీ డాలర్స్ సంపాదించిన తర్వాత అప్పుడు కూడా పేమెంట్స్ పేమెంట్ చేసుకోవచ్చు, అందులో ఏ ప్రాబ్లం లేదు. సో ఇప్పుడు చేసుకునే వాళ్ళ కోసం చెప్తున్నాను, ఎవరైనా చేసుకునేది ఉంటే ఎలా చేయాలనేది చెప్తాను. సింపుల్ అండి. మనకు ఇక్కడ ఈ ఫైవ్ అంటే టైమర్ ఏదైతే ఉందో దీని కింద చూడండి ఒకసారి, ఇది పేమెంట్ ప్రాసెస్ చెప్తున్నాను, పేమెంట్ చేసే ప్రాసెస్ చెప్తున్నాను. సో ఇక్కడ లాక్ your position అని ఉంది, దీన్ని క్లిక్ చేయండి. ఈ క్లిక్ చేసిన తర్వాత మనకు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. ఆ పేజ్ని కొంచెం స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేస్తుంటే మనకు పేమెంట్ ఫామ్ ఒకటి వస్తుంది. దాంట్లో మెంబర్షిప్ ప్యాకేజ్ వచ్చింది చూడండి. మనకి ఇక్కడ మార్కెటర్గా థర్టీ డాలర్స్ చూపిస్తుంది. సరే, మిగిలిన ఎన్ని ఉన్నాయో చూద్దాం ఒకసారి క్లిక్ చేసి. మనకు నాలుగు ప్యాకేజెస్ ఉన్నాయండి. ఒకటి థర్టీ డాలర్స్ మార్కెటర్, రెండవది అడ్వాన్స్ హండ్రెడ్ డాలర్స్, మూడవది ఎలైట్ టూ హండ్రెడ్ డాలర్స్, నాలుగవది premier five hundred dollars. So మనం ఫస్ట్ దానికే వెళ్ళిపోదాం. నెక్స్ట్ పేమెంట్ మెథడ్స్ ఎన్ని ఉన్నాయో ఒకసారి చూద్దాం. రైట్, సో పేమెంట్ మెథడ్ చూసుకుంటే అకౌంట్ బ్యాలెన్స్ అంటే మన వ్యాలెట్లో ఏమన్నా ఉంటే దాంతో చేసే ఫెసిలిటీ ఇందులో ఉంది. నెక్స్ట్ కైన్ పేమెంట్, పేయర్, ఆ తర్వాత పర్ఫెక్ట్ మనీ, ఆ తర్వాత క్రిప్టో పేమెంట్స్. సో మనం ఇందులో కైన్ పేమెంట్ చాలా సులువైనది, కైన్ పేమెంట్ని సెలెక్ట్ చేద్దాం. సో దీన్నే సెలెక్ట్ చేయడానికి కారణం ఏంటంటే ఒకవేళ అది మిస్టేక్ అయి వేరే అడ్రస్కి పోయినా కూడా అది మనకు రిఫండ్ ఇస్తుంది కాబట్టి దాన్ని సెలెక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం ఏం చేయాలి, కైన్ పేమెంట్ సెలెక్ట్ చేసుకున్నాం. ఇప్పుడు pay now, pay now click చేద్దాం. సరే, ఓకే, రైట్. ఇప్పుడు మనకు కైన్స్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది చూడండి.
రైట్, కాయిన్ పేమెంట్ కదా. సో మనకు కాయిన్స్ ఓపెన్ అవుతాయి. మనకు కావాల్సిన కాయిన్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ bit coin, light coin, B N B, B N B coin, తర్వాత ఇథేరియం, ఇథేరియం టోకెన్, పేపాల్, ఆ తర్వాత షిబా ఇను, సోలానా, ఆ తర్వాత Tron, U S D T coin, U S D coin, B S C chain, ఆ తర్వాత యుఎస్డి కాయిన్, ఆ తర్వాత Tron T R C twenty, Tether, U S D B S C chain, ఇవన్నీ ఉన్నాయండి. సో మనకు కావాల్సింది ఏంటిది ఒకసారి ఇక్కడ సెర్చ్ చేద్దాం. కన్ఫ్యూజ్ కాకుండా ఉండడానికి మనం ఇక్కడ filter by name or ticket అని ఉంది కదా, ఇక్కడ సెర్చ్ చేద్దాం యుఎస్డిటి. రైట్, చూడండి టెదర్ యుఎస్డి ఉంది కదా, దీన్ని మనము సెలెక్ట్ చేద్దాం. సో ఏమొచ్చింది మనకు బీపీ ట్వంటీ, మనకు కావాల్సింది కూడా అదే B E P twenty address, U S D T B E P twenty. So ఎంత అమౌంట్ అడుగుతుంది, thirty one point eight one dollars అడుగుతుంది. సో ఓకే, దీన్ని సెలెక్ట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము బిల్లింగ్ అడ్రస్ అడుగుతుంది ఇది. ఎందుకు అంటే ఒకవేళ మన అమౌంట్ వేరే అడ్రస్కి వెళ్ళినట్లయితే, రాంగ్ అడ్రస్కి వెళ్ళినట్లయితే అది మనకి రిటర్న్ ఇవ్వడానికి బిల్లింగ్ అడ్రస్ అడుగుతుంది. సో ఫస్ట్ నేమ్ మనము ఎంటర్ చేసుకోవాలి. మన ఫస్ట్ నేమ్ వచ్చేసి ఏముంటే అదండి, ఎంటర్ చేసుకోండి. సో సంథింగ్ నేనేదో పెట్టుకున్నాను. Okay, one two three four అంటే ఏదో అభి అని పెట్టుకున్నాను. రెండవది సో ఇంటి పేరు వచ్చేసి ఒక డి పెట్టుకున్నాను, అయిపోయింది. తర్వాత మెయిల్ ఐడి ఇచ్చేయండి. ఏదో ఒక మెయిల్ ఐడి ఇచ్చేస్తే సరిపోతుంది. ఒక మెయిల్ ఐడి ఇచ్చేయండి. ఆ తర్వాత మనకు నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. అది కంప్లీట్ చెక్అవుట్ అని కొట్టాలి మనం. సో ఇక్కడ మెయిల్ ఐడి కొడుతున్నాను. రైట్, మెయిల్ ఐడి కొట్టాను, తర్వాత కంప్లీట్ చెక్అవుట్ కొట్టాను. సో ఇప్పుడు చూడండి మనకు ఒకటి బార్కోడ్ ఓపెన్ కావడం జరుగుతుంది. చూడండి బార్కోడ్ ఓపెన్ అయింది కదా. ఇందులో మనకు దాన్ని స్కాన్ చేసి అయినా పేమెంట్ చేసుకోవచ్చు. అంటే మన దగ్గర ఉన్నటువంటి వ్యాలెట్ ఏదైనా కానివ్వండి, బినాన్సా, వజిరెక్సా, ట్రస్ట్ వ్యాలెటా, మీరు వాడుతున్నటువంటి వ్యాలెట్ ఏదైనా కానివ్వండి, దాని ద్వారా మీరు పేమెంట్ ఇందులో చేసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి సింపుల్గా దీని అడ్రస్ ఇక్కడ ఇచ్చారు. ఇదిగో ఈ ఈ కాలంలో ఉంది, ఇది ఇది కాలం. సో దీన్ని కాపీ చేసుకోవాలండి. ఇందులో ప్రెస్ చేసి పట్టండి, ఇలా వస్తుంది. దీన్ని కాపీ చేసుకోండి. కాపీ చేస్తే అడ్రస్ కాపీ అవుతుంది. ఆ తర్వాత మనము ఇందులోకి వెళ్ళి మనకి ఇక్కడ టైమర్ ఉందండి, టైం లిమిట్. సో దీన్ని చూసుకోవచ్చు. ఈ టైం లిమిట్ని చూసుకుంటే ఇది మూడు నిమిషాలు కాదు, మూడు గంటలండి. సో గుర్తుపెట్టుకోవాలి, మూడు గంటలు. మూడు గంటలు మీరు ఎప్పుడైనా పేమెంట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం ఏం చేయాలి, ఈ ఏదైతే కాపీ చేసిన అడ్రస్ ఉందో దీన్ని మనం ఆ పేజ్ అలాగే ఉంచేసి మనం ఎందులో అయితే పేమెంట్ చేయాలో, దేని ద్వారా అయితే పేమెంట్ చేస్తున్నామో దాంట్లో వెళ్ళిపోదాం. సో నేను బినాన్స్ ద్వారా ఎక్కువ పేమెంట్ చేస్తుంటాను కాబట్టి నేను బినాన్స్కు వెళ్ళిపోయాను. సో ఇక్కడ వెళ్ళిపోతే మనకు వ్యాలెట్, ఒకసారి వ్యాలెట్లో వెళ్ళిపోదాం. వ్యాలెట్లో వెళ్తే మనకు ఫండింగ్లో వెళ్దాం. ఫండింగ్లో వెళ్ళిన తర్వాత ఇప్పుడైతే అమౌంట్ లేదు, జస్ట్ ప్రాసెస్ చూపిస్తున్నాను. సో విడ్రాలో వెళ్తే విడ్రా ఆప్షన్లో వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ యూఎస్డిటీ అడుగుతుంది. తర్వాత దేని ద్వారా పంపిస్తున్నారు అంటే send via crypto network. So ఇక్కడ మనము అడ్రస్ అడ్రస్ని పేస్ట్ చేసుకుంటాం. నెట్వర్క్ ఏంటిది, బీఈపీ ట్వంటీ. ఆ తర్వాత ఎంత అమౌంట్ ఏమైనా ఎంటర్ చేయాలి, thirty one point eight one ఉంది. సో మనకు ఇక్కడ ఛార్జెస్ ఉన్నాయి, zero point thirty three charges ఉన్నాయి కాబట్టి సో మనము ఇక్కడ ఎక్కువ పెంచుకోవాలండి. థర్టీ టూ పాయింట్ ట్వంటీ ఎక్కువ అయిపోయినాయి, పదిహేను కొడదాం. ఓకే, అది కూడా ఎక్కువైంది, పద్నాలుగు కొడదాం. Right, thirty one point eight one. So ఇప్పుడు మనము విడ్రా అనే ఆప్షన్ కొట్ క్లిక్ చేస్తే మనకి అమౌంట్ అనేది వెళ్ళిపోతుంది. సో అప్పుడు మనకు మళ్ళీ మన పేజీలోకి వచ్చేయాలి. సో మన పేజీలోకి వచ్చేస్తే ఇదండి మన పేజీ. సో ఇక్కడ పెయిడ్ అనే ఆప్షన్ చూపిస్తుంది. సో అప్పటి వరకు వెయిట్ చేయాలి మీరు. ఇక్కడ పెయిడ్ అనే ఆప్షన్ చూపిస్తుంది, అప్పటి వరకు వెయిట్ చేయండి. వెయిట్ చేసిన తర్వాత ఇక్కడ పెయిడ్ ఎప్పుడైతే వస్తుందో తర్వాత ఇక్కడ కింద ఒకటి వస్తుంది, సెండ్ టు కస్టమర్ అని వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. ఓకే, దాన్ని క్లిక్ చేస్తే మళ్ళీ మీ పేజీ రీడైరెక్ట్ అయ్యి మళ్ళీ ఫస్ట్కి వెళ్ళిపోతుంది. సో మీకు పేమెంట్ కావడానికి ఒక ఐదు నిమిషాలు టైం తీసుకుంటుంది మొత్తం కంప్లీట్ చూపించడానికి. ఇది తర్వాత అంటిల్ ఫిఫ్టీన్త్ వరకు పెండింగ్లోనే చూపిస్తుంది, కంప్లీట్ అని చూపించదు, పెండింగ్లోనే చూపిస్తుంది. ఎందుకంటే ఈ మ్యాట్రిక్స్ ఇంకా డివైడ్ చేయలేదు, డిస్ట్రిబ్యూట్ చేయలేదు. సో దానికోసము పెండింగ్ అని చూపిస్తుంది. అప్పుడు వరకు వెయిట్ చేయండి. చాలా దగ్గరలో, చాలా టైం చాలా తక్కువ ఉంది. ఈ టైంని ఉపయోగించుకొని మీరు టీం బిల్డ్ చేసుకున్నట్లయితే బ్రహ్మాండమైన ఇన్కమ్ తీసుకునే అవకాశం ఖచ్చితంగా ఉందండి. సో మీరు టైం వేస్ట్ చేయకుండా మీ యొక్క టీంని ఎంత బిల్డ్ చేసుకుంటే అంత ఇన్కమ్ తీసుకోవచ్చు. So thank you friends, thank you very much once again. అందరికీ ఆల్ the best. So నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.